హాయ్, హలో, నమస్తే అండి. ఈ వీడియోలో నేను మైక్రోగ్రీన్స్ ఇంట్లో ట్రై చేశాను. మైక్రోగ్రీన్స్ అంటే ఏం లేదండి, మనం మామూలుగా పెసలు, శనగలు, వేరుశనగలు ఇవి మొలక మొలకలు వచ్చాక తినేస్తాం కదా, వాటిని కొంచెం పెరగనిస్తాం. అందులో చియా సీడ్స్, మెంతులు, ఆవాలు, కొన్ ఇవి అన్నీ యూజ్ చేసి మనం ఇంట్లోనే కొంచెం అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు పెరుగుతాయి. గోధుమలు కూడా ట్రై చేయండి. గోధుమలు అయితే చాలామంది పెంచుకొని వాటిని జ్యూస్ చేసుకొని ఉదయాన్నే తాగుతారు, చాలా మంచిదని. మనం వీటిని పెంచుకున్నామంటే అంటే కొంత ఇవి మైక్రోగ్రీన్స్ డైరెక్ట్గా తినేస్తే మంచిది అని అంటారు, అంటే వండకుండా తినేస్తే. కానీ కొంచెం కష్టమేనండి డైరెక్ట్గా తినేయటం, మనం ఇంకా తప్పదు కాబట్టి కొంతమంది పప్పులోనో మనం ఏదో కూరలోనో యూజ్ చేసుకోవచ్చు. అంటే బయట కొనే వాటికంటే కొంచెం బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. అందుకని ఇంట్లో ట్రై చేశాను. చియా సీడ్స్ వేసాను ఫస్ట్, చాలా బాగా వచ్చాయి. అవి రోజు కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటే చాలా పాజిటివ్ ఫీలింగ్ కూడా వస్తుంది. వీటికి పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఇట్లా వేస్ట్ క్లాత్ ఏదన్నా మనం యూజ్ చేసుకోవచ్చు, దాన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇట్లా నేను ప్లేట్ ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను అండి. దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా మనం బౌల్స్ కానీ ట్రేస్ కానీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితో ముందు ట్రై చేయండి. తర్వాత ఓకే ఇంకా నేను కంటిన్యూగా చేస్తాను, నాకు పెద్ద ప్రాసెస్ అనిపించట్లేదు, ఈజీగా ఉందనిపిస్తే అప్పుడు ఆ ట్రేలు తెచ్చుకొని ట్రేలలో ట్రై చేయండి. కొంతమంది పేపర్ యూజ్ చేస్తారు క్లాత్కి బదులు, అది కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇలా ఇది ముందు ఒకసారి ఎగ్జాంపుల్లా చేశాను, బాగానే ఉంది, తర్వాత యూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ క్లాత్ కూడా యూజ్ చేశాను. ఇది చూడండి, చియా సీడ్స్ అయితే పక్క రోజు నుంచే చిన్నగా మొలకలు ఎత్తడం స్టార్ట్ అవుతుంది, చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ఇవి మనం నేర్పిస్తే ఇంకా బాగుంటుంది. అలాగే మెంతులు వేసాను, తర్వాత మళ్ళీ చియా సీడ్స్ వేసాను, సబ్జా గింజలు వేసాను, కానీ అవి రాలేదండి. అంటే ఉదయం సాయంత్రం కొంచెం వాటర్ ఇవ్వండి, మనకి తెలుస్తుంది ఎంత వాటర్ అవసరం, కానీ ఎక్కువ వాటర్ మాత్రం పోసేసి ముంచొద్దు. అది వాటర్లో పెంచేదంటే అది వేరే ప్రాసెస్ ఉంటుంది. వాటర్ కానీ అస్తమానం మార్చుకుంటూ ఉండాలి, లేదంటే అది చాలా విపరీతంగా స్మెల్ వస్తుంది. అసలు ఆ పక్కల్లో దగ్గరలోకి వెళ్తేనే అది అంత స్మెల్ వస్తుంది అనమాట. వాటర్ మారుస్తూ ఉండాలి. ఇది అనుకోండి ఎంత వాటర్ కావాలో అంత ఉదయం సాయంత్రం మర్చిపోకుండా కొంచెం వాటర్ ఇస్తే చాలు. టెన్ డేస్ కల్లా మనం ఆ ఆకును కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఒకసారి ఈ ప్రాసెస్ మీకు బాగుంది అనిపించింది అనుకోండి, ఇప్పుడు ఈ టూ డేస్లో యూజ్ చేసుకుంటే ఒక టైం ప్రకారం అంటే నెక్స్ట్ ఎంత కావాలనేది మీరే డిసైడ్ చేసుకొని ఒక ట్రేలో అంటే ఒక షెల్ఫ్ ఎక్కడన్నా ఖాళీ ప్లేస్లో పెంచేసుకున్నారంటే సరిపోయిద్ది. చూడండి, ఇది కరెక్ట్గా ఎయిట్ డేస్కి ఇలా వచ్చిందనమాట. అంటే బయట అన్నిసార్లు కెమికల్ పెస్టిసైడ్స్ వాడిన వెజిటేబుల్స్ వాడే కంటే ఇది కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఇంట్లో కూడా పెంచడం ఈజీ, మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. నేను ట్రేలో పెట్టలేదు కదా, ప్లేట్లో పెట్టాను కదా, అందుకని వాడిపోతుంది అనమాట. ఇంకా అందుకని యూజ్ చేసేసాను. తర్వాత మెంతులు అవి వేసాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకు కూడా చూపించండి, చాలా బాగుంటుందండి. వీటికి మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు, ఈజీగా ఉండొచ్చు. తర్వాత మీరు ఇంకా వేరే రకాలు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి, లేదండి మాకు కుదరదు అనుకునే వాళ్ళకి చెప్పలేము, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి దీనికి ఎక్కువ ప్రాసెస్ ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఇంతకుముందు గోధుమ గడ్డి వాటిని కూడా పెంచాను. అంటే కొంతమంది ఆవాల ఆకు కూడా తింటారనమాట. నార్త్ సైడు అవి పప్పు కానీ పచ్చళ్ళు అవి కూడా చేస్తారు. మనకి చాలా ఆకుకూరలు మనం వాడం. కామన్గా వాడేది ఏంటంటే మనం తోటకూర, గోంగూర, పాలకూర, ఒక టెన్ టైమ్స్ టెన్ వెరైటీసే మనం యూజ్ చేస్తాం. కానీ చాలా రకాలు ఉన్నాయి ఆకుకూరలలో. అవన్నీ మన పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది. అవి కొన్ని అయితే ఇప్పుడు అసలు వాటి పేర్లు కూడా మనకు తెలీదు. కానీ ఇలా ట్రై చేయటం వల్ల కొంచెం న్యాచురల్గా మన ఇంట్లో పెంచుకున్న వాటిని తిన్నా అని ఫీలింగ్ ఉంటుంది కదా. ఇది చూడండి, నేను అది యూజ్ చేశాను, పప్పే చేశానండి. డైరెక్ట్గా నేను తినలేకపోయాను. మెంతులు, చియా సీడ్స్ ట్రై చేశాను, అవి కూడా.